Uma vlogs and stories.
Hi అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ ఏంటంటే శ్రీశైలం వెళ్తున్నాం అనమాట. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వెళ్ళాలని, కానీ అస్సలు కుదరట్లేదు. ఇంకా ఆ రోజే అసలు మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చింది. ఆ ముందు రోజే దావత్ అయిపోయినది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా అంతా మాతో పాటు వచ్చేసినారు. కానీ ఫస్ట్ నేను మా అమ్మమ్మని అడిగింటే శ్రీశైలం వెళ్ళాలనిపిస్తుంది అమ్మమ్మ, ఇట్లా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా అని అడిగితే ఫస్ట్ మీ తాతను ఒప్పించుకో అని చెప్పేసింది. అసలు మా తాతని మేము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఒప్పించుకోవాలంటే చాలా కష్టం. అసలు అంత తొందర ఒప్పుకోనే ఒప్పుకోడు. అంతగానో అడుకుంటే కూడా సరేలే వెళ్ళండి అని అన్నాడు. కానీ నేను వస్తాను మాత్రం అనలేకున్నాడు మా తాత. కొద్దిసేపటికి ఖచ్చితంగా నువ్వు కూడా రావాలి తాత అని అంటే ఇంకా అప్పుడైతే ఒప్పుకున్నాడు అనమాట. మా ఊళ్ళు ఎక్కడికన్నా పోవాలంటే ఫస్ట్ మా తాత ముందలకి నన్నే దొబ్బుతారు. ఎందుకంటే మా తాత ఎంత కోపం వచ్చినా గానీ నన్ను అయితే తిట్టలేరు కదా, వాళ్ళనైతే ఇష్టం వచ్చినట్టుగా తిట్టగలుగుతారని నన్నైతే ఫస్ట్ పంపిస్తారనమాట. నాకు కొంచెం భయమే అనిపిస్తది ఏమన్నా అంటారేమో అని. కానీ మా తాత ఏం అన్నాడు, కాకపోతే నన్ను కొంచెము ఇంకా మీ ఇష్టం అన్నట్టుగా అంటారనమాట. ఇంకా దానికే నేను అర్థం చేసుకోవాలి మా తాత గురించి. ఇంకా గాజులు అయితే దర్శనంకి వెళ్లే ముందు శారీ కట్టుకుంటా కదా అని ముందే వేసేసుకున్నాను ఇంటి దగ్గరనే అవే గాజులు. ఇంక ఎందుకంటే ఇంకా కొంచెం ముందు జాగ్రత్త, బ్యాంగిల్స్ పెట్టుకొని జర్నీ వెళ్ళినప్పుడు చాలా వరకు నాకు ఇప్పటికి అనుభవం అయిపోయింది. చాలా గాజులు అట్లా పగిలిపోయినాయి అనమాట. అందుకే ఇంకా ఈసారి అయితే ఎక్కడికి పోయినా కూడా కొంచెము ఇంటి దగ్గరనే గాజులు వేసుకొని వెళ్తున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఒక దిక్కు ఎక్సైట్మెంట్ గా ఉంది. అశ్విత పుట్టినప్పటి నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి అని, కానీ కుదరలేదు కదా. అందుకే ఈసారి అసలు ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఉండేసరికి కొంచెం హ్యాపీ ఇంకా ఎక్కువ ఉంది.
ఇంకా
అందరం అయితే ఫాస్ట్ గానే రెడీ అయిపోయినాము. లగేజ్ ఇట్లా మొత్తం సర్దుకొని కార్ లో కూడా పెట్టేసినాము. ఇంకా వెళ్ళేదే అని చెప్పేసి కార్ లో కూర్చున్నాము. ఆయనతో సడన్ గా కార్ అయితే అస్సలు స్టార్ట్ కాకుండా అయిపోయింది. ఏమైందో అర్థం కాలేదు. ఆ ఆ రోజే కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చింది మేము. కానీ మధ్యలో కూడా ఏం ట్రబుల్ లాగా ఏం అనిపించలేదు. ఇంటికైతే సేఫ్ గానే వచ్చినాము. ఇంటికి వచ్చిన ఒక నాలుగైదు గంటలకే కార్ స్టార్ట్ చేసి అసలు స్టార్టే కాలేదు. ఇంకా డీజిల్ గట్ల ఏమైనా అయిపోయిందేమో అని డీజిల్ గట్ల తీసుకొచ్చి పోస్తున్నాడు మా ఆయన. అట్లా కూడా చెక్ చేసిండు, డాడీ కూడా చెక్ చేసిండు. కానీ కార్ ఇంకా ఏమైందో అసలు స్టార్ట్ కాలేదు. ఇంకా అది ఉండాలి అని చెప్పేసి ఎట్లా వెళ్ళాలి అనుకున్నాం కదా అని ఇంకా ఆటో అయితే తీసుకున్నాము కార్ అక్కడ పెట్టేసి. ఇంకా మా డాడీ అయితే హాయిగా ప్రశాంతంగా పడుకున్నాడు అనమాట. వెనకాల సీట్ చూసుకున్నాడు ఆయన. ఆటో కూడా ఇంటి నుంచి బయలుదేరిన ఒక ఇరవై కిలోమీటర్లకే టైర్ కూడా గాలిపోయినది అనమాట. గాలి పోయింది కదా పంచర్ చేయించుకుంటే అయిపోతుందిలే అన్నట్టుగా గాలి కొట్టిస్తే మాత్రం అస్సలు ఉండట్లేదు అనమాట. గాలి అంటే టైర్ బాగా వేడైపోయింది అనమాట. కొద్దిసేపు అట్లా చూసుకోకుండా వెళ్ళింటే ఏమైనా ఇబ్బంది అవునేమో మరి. ఇంటి దగ్గర చూసుకున్నాంలే కానీ ఉంటదేమో అని మేము అనుకున్నాము. కానీ అది టైర్ వేడవుతుందని మాకు తెలియదు కదా. ఇంకా స్టెప్నీ ఉంది కదా అదైనా వస్తదేమో అన్నట్టుగా అది కూడా చెక్ చేసి చూసిర్రు. కానీ స్టెప్నీ కూడా రాదని అన్నారంట. ఇంకా అట్లే నిదానంగా అయితే వేరే ఊర్లో టైర్ అయినా చేంజ్ చేసుకుందాం అన్నట్టుగా బయలుదేరినాం అనమాట. అంటే అది చిన్న ఊరే, అందులో అక్కడ ఏం దొరకవు అనమాట ఇట్లా టైర్లు అట్లా, జస్ట్ గాలి కొట్టడమే. అశ్వితకైతే నిద్ర స్టార్ట్ అయ్యింది, అప్పటికే సతాయించి మొదలెట్టింది. అశ్వత్థామ కొంచెం బెటరే గాని ఇంకా వేరే ఊరికైతే వెళ్ళి కొత్త టైర్ కొనుక్కున్నాం అనమాట. ఆ రోజు అసలు ఏం బాగాలేకున్నది. ఓ దిక్కు లాస్ట్ వరకు చూసుకుంటే మేము వెళ్ళే వరకు మాకు ఇట్లా టైర్ ఇలా కావడము, ఇంకా కార్ అట్లా స్టార్ట్ కాకపోవడమే మాకు మంచిది అనిపించింది. ఎందుకో లాస్ట్ వరకు చెప్తాను చూడండి. ఇంకా మాకు కొత్త టైర్ ఉన్నదన్నమాట తాత దగ్గర. కాకపోతే ఆ ముందు రోజే వేరే వాళ్ళకి ఎవరికో ఇచ్చిందనంట. పాపం టైంకి అది కూడా లేకపోయేసరికి ఇంకా కొత్తదే కొనాల్సి వచ్చింది. అప్పటికప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొత్త టైర్ తీసుకున్నాడు అనమాట. మా హస్బెండ్ అయితే అప్పటికి ఒకటే తిడుతున్నాడు అనమాట, లోపల లోపలే గులుగుతున్నాడు, చెప్తే కూడా వినరు, అప్పటికప్పుడు సడన్ ప్రయాణాలు పెడతారు అది ఇది అని తిడుతూనే ఉన్నాడు. కాకపోతే నేనైతే అస్సలు పట్టించుకోలేదు. అవన్నిటికి మళ్ళీ ఏమైనా రియాక్ట్ అయినామంటే వాళ్ళకి అరవడం, అనవసరంగా ఎందుకు కొట్లాట ఎందుకులే అని చెప్పేసి ఎట్లా పోవాలనుకున్నాం కదా అని సైలెంట్ గా ఉన్నా ఎన్ని అన్నా కూడా.
ఆటో
ఆటో టైర్ అట్లా వేరే ఊర్లో మొత్తం గాలిపోయిందని తెలిసినప్పుడే మా నాన్న ఉండి రిటర్న్ వెళ్ళిపోదాం ఇంటికి, ఇంకెందుకులే రేపు తెల్లవారుజామున రేపు చూసుకొని కాళ్ళు వెళ్దామని అన్నారు. కానీ ఇంకా దేవుని దగ్గరికి రావాలని ఉన్నట్టుంది, అందుకే ఇవన్నీ దాటుకొని మరీ వెళ్ళాం అనమాట. కానీ అప్పటికి కొంచెం భయం భయంగానే వచ్చినాం అనమాట వేరే ఊరు నుంచి కార్ చేంజ్ చేసుకోవడానికి. ఎందుకంటే టైర్ బాగా వేడి అయిపోయినది అనమాట, మొత్తం పర్రెలు వచ్చినది టైరు, నిదానంగానే వచ్చినాము. మా ఆయన పాపం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా తను ఓపిక టెస్ట్ చేస్తది అసలుకి. అంటే ఎక్కడికి పోయినా కూడా ఏదో ఒక మధ్యలో ఇది అవుతుంది, కానీ చాలా ఓపికతోనే చూసుకుంటాడు అసలు. ఏదైనా సరే ఇంటి దగ్గరనైనా బయటకు వెళ్ళినప్పుడైనా సరే, ఏ వేరే పనులు ఏవైనా సరే. ఇంక ఇక్కడ ఆటో కూడా తనని తనే టైర్ తీసినారనమాట. ఇవన్నీ పనులు బాగానే నేర్చుకున్నాడు, ఆటో ఉంది కదా ఇంకా చూసి చూసి నేర్చుకున్నాడు అనమాట. చాలా వరకు మెకానిక్ పనులు వచ్చు, ఇంట్లో ఏదన్నా పోయినా అన్నిటికని చేస్తాడు. మేము పెళ్లికి ముందు అయితే అసలు ఎక్కువ ఎక్కడ తిరగకుంటుండే. మా నాన్న ఎక్కువ అంటే అసలు యాదగిరి గుట్టకు మాత్రమే తీసుకెళ్తుండే అనమాట. చిన్నప్పటి నుంచి అయినా అంతే. కానీ అప్పుడప్పుడు ఇంకా ఈ సమ్మర్ హాలిడేస్ లో కానీ లేకపోతే ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు హైదరాబాద్ లోనే అక్కడక్కడ తిప్పుతుండే అనమాట. అంటే ఇట్లా గోల్కొండ కానీ ఇట్లా చిన్న చిన్న ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడైతే కొంచెం తిప్పుతుండే. కానీ ఇట్లా దూరం దూరం టెంపుల్స్ దగ్గరికి రావడం అంటే ఎప్పుడు రాలేదు మేము. యాదగిరి గుట్ట తప్ప మేము ఎక్కడికి వెళ్ళలేదు. అందుకే ఇప్పుడు మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే అమ్మని ఖచ్చితంగా తీసుకుపోవాలనిపిస్తది, అమ్మ నాన్నని. ఇంకా మా పెళ్ళిళ్ళు అయినాకనే కదా మేమే కదా చూసుకోవాల్సిందే అనిపిస్తది. కనీసం ఈ విధంగానన్నా వాళ్ళని సంతోష పెట్టాలనిపిస్తది మాకు. ఇంకా మా అమ్మకైతే భద్రాచలం వెళ్ళడం అంటే చాలా ఇష్టము, ఆ కోరిక కూడా తీరిపోయింది. కాకపోతే అక్కడ సీతమ్మ వారివి అవన్నీ చూస్తారు కదా, గవి మాత్రం చూపించలేకపోయినాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడాలన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఎక్కువ అయితే ఎక్కడ తిరగలేరంట. మా పెళ్ళైనాక నేను అంటే ట్రిప్లకు వెళ్ళడం కూడా. ఇంకా టైర్ అయితే చేంజ్ చేయించుకున్నాము. చేంజ్ చేయించుకొని ఇక్కడ అచ్చంపేటలో మా నాన్న షర్ట్ కొంటా అంటే దిగినాం అనమాట. కానీ మా డాడీకి ఎక్కడ చూసినా దొరకనే దొరకలేదు అసలు. ఇంకా అక్కడనే శ్రీశైలంలో కొంటలే అని చెప్పేసి తీసుకోకుండా వెళ్ళిండు. ఇంకా స్టార్ట్ అయింది అనమాట అడవి. ఇది అచ్చంపేట దాటిన తర్వాత ఇంకా ఫస్ట్ ఫారెస్ట్ ఇంకా మొదలవుతుంది కదా అడవి, ఇదే అనమాట. దీనికి కొంచెం ముందుకు వెళ్ళిన వెంటనే ఉమామహేశ్వరం రైట్ సైడ్ లో ఉంటది అనమాట. మేము వెళ్ళాలని అనుకున్నాము. వెళ్ళేటప్పుడు మా ఆయనని అడిగితే సరే వెళ్దాంలే ఉమామహేశ్వరం కూడా అని చెప్పిండు, కానీ అస్సలు తీసుకుపోయిన లేడు అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు వెనకాల డాడీ తాత ఇద్దరు అశ్వితని కాలు మీద పడబెట్టుకొని ఆడిపించుకుంటున్నారు. మా అమ్మమ్మ వెనకాల డిక్కీలకు షిఫ్ట్ అయింది అనమాట. కొంచెం హెడ్ ఏక్ ఉందని చెప్పేసి పడుకుంటా అని వెనక్కి వెళ్ళింది అది. ఇంకా ఇక్కడ కొంచెం లొకేషన్ ఎంత బాగుంటది కదా. ఇది ఎప్పుడు చూసినట్టు నాకైతే గుర్తుకు లేదు, ఎందుకంటే వచ్చేది ఎప్పుడో ఒకసారి అయినా సరే కనీసం నేను వచ్చినప్పుడల్లా కార్లో వస్తుంటే కదా, నేను కార్ ఎక్కిందంటే నిద్రనే పోతుండే. ఫస్ట్ టైం ఆటోలో రావడం, అందులో ఇంత దూరం రావడం కూడా. ఇంకా కొద్దిసేపు దూరం జర్నీ వెళ్ళిన తర్వాత ఇక్కడ మున్ననూరు అని ఉంటది కదా శ్రీశైలంకి కొంచెం దగ్గరలో, ఇంకా అక్కడ ఆగి చాయ్ అయితే తాగిండ్రు వీళ్ళు. నేను చాయ్ పెద్ద తాగను కాబట్టి ఇంకా పునుగులు తీసుకోమని చెప్తే నాన్న నేను నాకు పునుగులు తెచ్చిచ్చినాడు అనమాట. అశ్విత బిస్కెట్ తినుకుంటా కూర్చుంది. ఆమెకు ఆ బిస్కెట్ ఇచ్చినది కూడా భయమే అయింది. నేను అనుకున్నట్టే అయింది ఆ పాపకు కూడా. అందులో కొంచెం నెయ్యి వేస్తుంటారు కదా అట్లా బయట తయారు చేసిన బిస్కెట్ లో, నేను అనుకున్నా మరి అంత ఏం అనిపిస్తలేదు కదా నెయ్యి ముట్టుకుంటే ఏం లేకుండా ఇంటర్లే ఫ్లేవర్ కూడా పెద్ద ఏం అనిపిస్తలేదు కదా అని అనుకున్నాను. కానీ తిన్న నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి మళ్ళా మొదలైనాయి అనమాట మోషన్స్. ఏం చేస్తాం అసలు, ఎక్కడ పోయినా పాపతో చాలా కష్టము. ఇంకా తిన్న తర్వాత నిదానంగా బయలుదేరినాము. మేము అక్కడి నుంచి వెళ్ళిన పది నిమిషాలకే ఫుల్గా వర్షం. అసలు ఆ వానను చూసి చాలా భయం అయిపోయింది మాకు. ఆ వాన ఆటో మీద పట్ట పట్ట సౌండ్లు పడుతుంటే అశ్వత్థామ అయితే మస్తు ఏడుస్తున్నాడు అనమాట. వాడు ఏడుస్తుంటే మా ఆయనకి ఇంకా ఎక్కువ కోపం వస్తుంది. అంటే ఎప్పుడు రాలేదు కదా, అంత భయంకరంగా అనిపించింది నిజంగా మాకైతే. ఎందుకంటే మొత్తం చీకటి, ఎదురుగా వచ్చేటివి అసలు ఏ వెహికల్ అయినా సరే దాని లైట్ ఎఫెక్ట్స్ మాకు పడుతున్నాయి అనమాట. ఏది మాకు రోడ్ కనిపించకుండా పోయింది. చాలా నిజంగా అయితే నేను ముందర కూర్చొని చాలా భయపడ్డా. అందులో ముందు మూడు రోజుల నుంచి మాకు నిద్ర లేకుండే కదా, ఆ దావత్ కని పోయినాం కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా అక్కడ తిరగా ఇక్కడ తిరగా కొంచెం నిద్ర లేకుండా పోయింది. కానీ అన్నింటికి చూసుకుంటే అసలు మా ఆయన డ్రైవింగ్ మాత్రం నిజంగా చాలా గ్రేట్, మస్తుగా చేసినాడు అనమాట. ఎందుకంటే ఎదురుగా వచ్చే వెహికల్స్ లైట్ మా ఆటో గ్లాస్ మీద పడి మాకైతే చాలా వరకు ఏం కనిపించకుండా అయితే పోయింది. కాకపోతే దాన్ని ఎంత నిదానంగా తీసుకుపోయిన ఆటో, కానీ అంత మెల్లగా వెళ్తుంటే కూడా దిక్కు మాకు భయం అయింది. ఎందుకంటే ఆ అడవులలో ఎక్కడి నుంచి ఏ జంతువు వచ్చేదో తెలియదు కదా. ఈ ఎందుకు ఇంకా ఉంటది కదా భయం. ఎందుకు అంత భయపడ్డాం అంటే చాలా స్లోగా పోయినాం అనమాట మేము. ఎందుకంటే గుట్ట మెట్లు చాలా ఎక్కువనే ఉంటాయి కదా, చూడడానికే రోడ్ ఏమో ప్లేన్ అట్లా కనిపిస్తది కానీ పైనకి ఎత్తుకోలేకపోయింది ఆటో. ఎందుకంటే గుట్టలు మూడో నాలుగో గుట్టలు ఎక్కి దిగాల్సింది వస్తది కదా. ఎక్కి కాడైతే అసలు ఆటో నడుచుకుంటూ పోతుంటే మనిషి ఎట్లా పోతుందో అట్లా పోయినది అనమాట ఆ రోడ్ మీద నుంచి. ఈ ముందల వెనకాల ఎక్కడ చూసినా చీకటే. అప్పుడప్పుడు ఒక్కొక్క వెహికల్ వచ్చినప్పుడు నేను వీడియో తీసిందాను అనమాట. ఇంక కొంచెం అట్లనే దూరం వెళ్ళిన తర్వాత పిల్లలకైనా తినిపిద్దామని ఆటో ఆపినాము. పిల్లలైతే భలే సతాయించేది, ఎందుకంటే ఆకలిగా ఉన్నదన్నమాట. టైం అయ్యిన్నది కదా. ఇంకా చూడండి మీరే, మీకే అర్థమవుతుంది అసలు ఎట్లా కనిపిస్తుందో రోడ్డు. మేము ఎక్కడి నుంచి ఎట్లా పోయినామో మాకే అర్థం కాలేదు. పోయేటప్పుడు అంత స్లోగా పోయినాం అనమాట మేము. ఇంకా చాలా వరకు అయితే కొంచెం దగ్గరికి వచ్చినాం అనిపించింది. ఒక ఇరవై కిలోమీటర్లు ఉందన్నాక ఇంకా మాకైతే నిద్ర లాగట్లేవు. మా ఆయన అయితే నిద్ర వచ్చి భలే తనలాడినారు అనమాట.
ఆ డ్యామ్
దగ్గరికి వచ్చే వరకు రాత్రి టైం అయితే పది అయ్యింది. అది ఆ నుంచి మళ్ళీ శ్రీశైలం వెళ్ళి రూమ్ దగ్గరకు పోయే వరకు టైం అయితే పన్నెండు అయ్యింది. అది అంటే పదకొండు నలభై ఇట్లా అయ్యింది అనమాట.
ఏంటి
ఈ రోడ్డు క్రాస్ చేసిన వెంటనే ఇంకా ఆటో ఒకసారి పోలీసులు అయితే ఆపినారు. ఎందుకంటే మేము వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఆటోకి మొత్తం మూసేసినాం కదా, అక్కడ ఇక్కడ కవర్స్ వెనకాల మొత్తం క్లోజ్ చేసినాం కదా, ఎందుకు కింద అంతా మూసుకున్నారు అన్నట్టుగా పోలీసులు ఆటో ఆపి మొత్తం చెక్ చేసినారనమాట. ఇంకా ఏం లేదులే అని చెప్పేసి మళ్ళీ పంపించిండ్రు. లొకేషన్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది కదా దూరం నుంచి, మన ఫ్లాగ్ త్రీ కలర్స్. లాస్ట్ లో చెప్తా అన్నా కదా మా కార్ అట్లా కావడానికి, ఆటో అట్లా కావడానికి మంచిదే అయిందని. ఎందుకంటే మా కారు నైట్ టైం అస్సలు వర్షం పడుతుంటే ఏ మాత్రం గ్లాస్ కనిపించదన్నమాట. ఆల్రెడీ ఒకసారి అయితే చేంజ్ చేయించారు, కానీ ఆ లైట్స్ కానీ మంచిగా రావన్నమాట కారుకి. నైట్ టైం కొంచెం ప్రాబ్లమే. అందులో వర్షం పడుతున్నప్పుడు మా కార్ Journey అయితే నిజంగా భయపడుకుంటానే పోవాలి. అస్సలు అడుగేసి అడుగు కూడా పెట్టలేకుండా ఉంటదన్నమాట కారు. ఇంకా ఆటో అట్లా కావడం అంటే ఈ అడవుల్లో ఈ వర్షంలో ఇంత లేటుగా అయిందని అంటే మేము చాలా ఇబ్బంది పడుతుంది పిల్లలతో నైట్ టైం.
ఇంకా
నిదానంగా వెళ్ళే వరకు రాత్రి టైం అయితే పన్నెండు అయినది అనమాట. ఇంకా రూమ్ తీసుకొని, రూమ్ అయితే ఫాస్ట్ గానే దొరికింది. అది కూడా హాల్ లాగా దొరికింది. మంచం ఏం లేవంటే ఇంకా సరే ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోదాం, ఈ నైట్ లో దొరకడమే కష్టం అన్నట్టుగా ఇంకా తీసేసుకున్నాము. ఇంకా పైకి ఎక్కిన తర్వాత మళ్ళీ కింద ఆటో ఒక సైడ్ కు పెడదామని అయితే వెళ్తున్నాం అనమాట. నేను ఫస్ట్ టైం బయటకు వెళ్ళినప్పుడు మా ఆయనతో నా బాగా టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది. ఇప్పుడు ఇంతగానం నేను ఎంజాయ్ చేయలేదు మా ఆయనతో. ఇంకా ఆటో అయితే సైడ్ కు పెడతామని నేను మా ఆయన కలిసి కిందకి అయితే వచ్చినాము. అట్లనే ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం అనమాట, గోబీ ఫ్రైడ్ రైస్. ఫస్ట్ మా ఆయన వెజ్ ఫ్రైడ్ రైస్ చెప్పినాడు, నేనే ఆశ కొద్ది గోబీ ఫ్రైడ్ రైస్ అని తెచ్చుకున్నాను. అప్పటికి పునుగులు తిన్నా కాబట్టి కొంచెం కడుపు ఫిట్టే ఉంది. కానీ ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గరకు వస్తే అసలు ఆ స్మెల్ కి నిజంగా ఎట్లా నోరు ఊరుతుంది కదా.
అందుకని
ఆశ కొద్దీ అది రూమ్ కి పోయినాక బాగా తిన్నా. ఓన్లీ ఆ గోపి కాడికి ఏరుకొని తిన్నా అనమాట. మార్నింగ్ వరకు ఫుల్ కడుపు నొప్పి అసలుకి.
అప్పటికి మా అమ్మ చెప్పింది వద్దే అని, కానీ మా అమ్మ మాట వినకపోతే పాపం అనవసరంగా తనలాడితే. ఇంక ఇంతేనండి వీడియో. నెక్స్ట్ వ్లాగ్ లో షాపింగ్ ఎట్లా అయింది, దర్శనం ఎట్లా అయిందో చెప్తాను. అప్పటికి స్టే ట్యూన్, బాయ్.